మనిషి జీవితంలో పెళ్లి అనేది చాలా ముఖ్యమైన ఘట్టం. అయితే తమ పిల్లలకు పెళ్లి సంబంధాలు కుదర్చడం తల్లిదండ్రులకు తలకు మించిన భారంగా ఉంది. ఇందుకోసం మ్యారేజ్ బ్యూరోల చుట్టూ తిరిగి అలసిపోతున్నారు. మ్యారేజ్ బ్యూరోల పరిస్థితి గురించి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఆధ్యాత్మిక నగరం తిరుపతిలోని శ్రీ పరిణయ మ్యాట్రిమోని నిర్వాహకులు శ్రీమతి తులసీదేవి గారితో ఈరోజు మన మాటామంతి.
నమస్కారం మేడం. పరిణయ మ్యాట్రిమోని ఎప్పుడు స్టార్ట్ చేశారు? మన ఆఫీస్ ఎక్కడ? వివరాలు చెప్పండి మేడం.
నమస్తే మురళి గారు. Shri Parinaya matrimony April 30, 2025 Bairagipattudu Padmavathi park పక్కన ప్రారంభించాము.
మ్యారేజ్ బ్యూరో పెట్టాలని మీకు ఆలోచన ఎలా వచ్చింది మేడం?
సమాజంలో ప్రస్తుతం పెళ్లి సంబంధాల పట్ల ఉన్న సమస్యలు, నా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ వాళ్ళు పడే ఇబ్బందుల గురించి అందరికీ మంచి చేయాలనే ఆలోచనతో అందరి సంతోషం పంచుకోవాలని మ్యాట్రిమోనీ ఆలోచన వచ్చింది.
మేడం, బయట మ్యారేజ్ బ్యూరోల్లో ఫీజులు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. వేలకు వేలు వసూలు చేస్తున్నారు. మన దగ్గర ఫీజులు ఎట్లా ఉన్నాయి మేడం?
సర్వీస్ ఓరియంటెడ్గానే ప్రారంభించాము. సర్వీస్ ఛార్జెస్ ప్రకారం మాత్రమే అతి తక్కువ ధరనే తీసుకుంటున్నాము. పేదవారి కుటుంబం పిల్లలకైతే ఫ్రీగానే సంబంధాలు చూస్తాము. వారి వారి పరిస్థితులను బట్టి మేము ఎలా మంచిగా చూడాలని అనుకుంటున్నాం.
మేడం, బయట మ్యారేజ్ బ్యూరోల్లో రిజిస్ట్రేషన్ ఫీజు తీసుకునేంత వరకు బాగా రిసీవ్ చేసుకుంటారు. రిజిస్ట్రేషన్ ఫీజు తీసుకున్న తర్వాత ముందున్న రెస్పాన్స్ ఉండట్లేదు అని చెప్పి ఒక ఆరోపణ ఉంది. అది మన దగ్గర ఎట్లా ఉంటుంది?
అందరి గురించి మాకు తెలియదు. మేమైతే ఓరియంటెడ్గానే పెట్టాం కాబట్టి పెళ్లి సంబంధాలు వాళ్ళకి కుదిరి సెట్ అయ్యి పెళ్ళి అయ్యేంత వరకు బాధ్యత తీసుకుంటాము. అందువల్లనే కేవలం 3 నెలల్లోనే మేము 5 పెళ్ళిళ్ళు చేయగలిగినాము.
మేడం, మీ దగ్గర పర్టికులర్గా పలానా కులం వాళ్ళకి మ్యాచ్ సెట్ చేయడం అట్లా ఏమన్నా ఉందా?
మాకు కులమత భేదాలు లేవు. అన్ని కులాల వర్గాల వారికి మా మ్యాట్రిమోనీ తరపున సంబంధాలు చూస్తాము.
మేడం, ఇప్పుడు చాలా మ్యారేజ్ బ్యూరోల్లో హై ప్రొఫైల్సే చూస్తున్నారు. అంటే ప్రభుత్వ ఉద్యోగాలు లేదా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వీళ్ళకి మాత్రమే చూస్తున్నారు. కానీ చిన్న ఎంప్లాయీస్కి లేదా వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి మన దగ్గర ప్రొఫైల్స్ ఉంటాయా?
మీరు అన్నట్టు సాఫ్ట్వేర్ వాళ్ళకి, గవర్నమెంట్ జాబ్ వాళ్ళకే కాకుండా మధ్యతరగతి కుటుంబం వారికి, వ్యాపారస్తులకి, చిన్న వ్యాపారస్తులకి, రైతు కుటుంబాలకి అందరికీ మా మ్యాట్రిమోనీ తరపున నుంచి సంబంధాలు చూస్తాము.
మేడం, ఇప్పుడు మ్యాట్రిమోనియల్స్ ద్వారా ఫేక్ ప్రొఫైల్స్ కూడా తగులుతుంటాయి. మీకు అట్లాంటి ఇప్పటి వరకు ఏమన్నా తగిలాయా? లేకపోతే అటువంటి ఫేక్ ప్రొఫైల్స్ గుర్తించడానికి ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారా?
మాకు ఇంతవరకు ఫేక్ ప్రొఫైల్ ఏదీ లేదండి. ఒకవేళ ఉన్నా కూడా దాన్ని పక్కన పెట్టేస్తాము. నేరుగా వచ్చి మాతో మాట్లాడి సంప్రదించిన తర్వాతనే మేము దాన్ని ఓకే చేస్తాము.
మా దగ్గరికి నేరుగా వచ్చి సంప్రదించి జెన్యున్గా ఉంటేనే ఆ ప్రొఫైల్ తీసుకుంటాము.
మేడం, మీ దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఎన్ని రోజుల్లో సంబంధాలు సెట్ చేయగలరు మేడం?
మా దగ్గరికి వచ్చిన రిక్వైర్మెంట్ వాళ్ళకి మా దగ్గర సంబంధాలు రెడీగా ఉన్నాయి. వాళ్ళ రిక్వైర్మెంట్ తగ్గ సంబంధాలు మా దగ్గర రెడీగా ఉన్నాయి. జాతకాల వల్ల కానీ, వాళ్ళ కుటుంబాల వల్ల కానీ, లేకుంటే ఇతర సమస్యలు కానీ, బెటర్ ఆప్షన్ కోసం కానీ అలా డిలే అవుతున్నాయి.
మేడం, తిరుపతిలో 100కు పైగా మ్యాట్రిమోనియల్ ఆఫీసులు ఉన్నాయి. ఇవన్నీ దాటుకొని మన పరిణయ మ్యాట్రిమోనీ ఆఫీస్కి కస్టమర్ రావాలంటే ఎలాంటి సర్వీస్ అందిస్తారు మీరు?
శ్రీ పరిణయ మ్యాట్రిమోనీ సర్వీస్ ఓరియంటల్ సేవలు అందిస్తున్నాము. అమ్మాయి తరపు వారు కానీ అబ్బాయి తరపు వారిని వ్యక్తిగతంగా పరిశీలించిన తర్వాతనే ఆ ప్రొఫైల్ తీసుకుంటాము, పరిశీలిస్తాము. మాకు అతి కొద్ది కాలంలోనే 3 నెలల వ్యవధిలోనే 5 పెళ్ళిళ్ళు జరిగాయి. వారి తరపు నుంచి మాకు మిగతా ప్రొఫైల్స్ వస్తున్నాయి. ఆ విధంగా మా మ్యాట్రిమోనీ ముందుకు సేవలను అందిస్తుంది.
పెళ్లి సంబంధాల కోసం మ్యారేజ్ బ్యూరోలను నేరుగా కలిసి ఎలాంటి మోసాలకు తావు లేకుండా చూసుకోవాలని శ్రీ పరిణయ మ్యాట్రిమోని నిర్వాహకులు శ్రీమతి తులసీదేవి గారు చెబుతున్నారు.